మా దగ్గర ఊరుకోడి ఏదైతే ఉంటుందో ప్యూర్ నాటు, అది 600కు అమ్మొచ్చు. పుంజు వచ్చేసి 800కు దొరుకుతుంది. కిలో లెక్కలు అంటలే, కిలో లెక్కలు అన్నా కూడా 400 కిలో లెక్కలు పడుతుంది. ఒక కోడి 1.5 కేజీలు, పుంజు వచ్చేసి 2 కిలోల దాకా ఉంటుంది కాబట్టి ఆ లెక్కలు వేసినా కూడా కిలో 400, ఒక్క కోడికి వచ్చేసి 600 వస్తాయి, పుంజుకి వచ్చేసి 800 వస్తాయి. ఇది ఇక ఇది చూసుకున్నా నేను మార్కెట్ చూసుకున్న తర్వాత ఏం చేసిన అంటే రోజుకి ఒక 5 కోళ్ళు అమ్ముకున్నా కూడా 600 ఒక కోడి అంటే 3000 వస్తాయి రోజుకి. నెలకు 90,000 మామ. దాంట్లో నుంచి 40,000 ఖర్చుకు తీసేసినా కూడా 50,000 మిగులుతాయని ప్లాన్ ఉండే. ఈ ప్లాన్నే సక్సెస్ చేయడానికి ఏం చేసినా అంటే నేను ఈ ప్లాన్ వేసుకొని ఒక 50 కోళ్ళని తెచ్చుకున్నాం. మేము ఒక ఫామ్ కట్టుకొని 50 కోళ్ళని తెచ్చుకున్నాం. దాంట్లో ఫర్టైల్ ఎగ్ వెళ్ళనీకే ఒక 6-7 పుంజులు ఉంటాయి అనుకో. ఈ 6-7 పుంజులు 50 కోళ్ళు తెచ్చుకున్నాం. రోజు 5 కిలోల దానా పెడుతున్నాం. దానాలు ఏం పెడతామంటే లేయర్ మ్యాష్ ఫీడ్ పెడుతున్నాం. నీ దగ్గర లేయర్ మ్యాష్ ఫీడ్ లేకుంటే ఏం చేయాలంటే అవి 2 కిలోల మక్కలు, 2 కిలోల గోధుమలు కానీ, 1 కిలో సజ్జలు, ఇట్లా అన్నీ మిక్స్ పట్టించి, జొన్నలు గిన్నెలు అన్నీ కొన్ని నూకలు అన్నీ పట్టించి రోజు 5-5 కిలోలు ఇవ్వచ్చే మామ. గుడ్లు వెళ్తాయి. రోజు గుడ్లు వెళ్తుంటే ఏం చేస్తున్నా అంటే ఆ గుడ్లను తీసుకొని పొదుగు కూర్చోబెడుతున్నా. ఫస్ట్ బ్యాచ్ నాది 1వ తారీఖు 4వ నెల 2025 రోజు ఫస్ట్ బ్యాచ్ వెళ్ళింది. ఎన్ని వెళ్ళినాయి? 27 పిల్లలు వెళ్ళినాయి. ఇప్పటికీ అవి దగ్గర దగ్గర 2 నెలల దగ్గరికి వస్తున్నాయి. మంచిగానే ఉన్నాయి, మస్తు ఉన్నాయి. 27 పిల్లల్లో 27 బతికినాయి. ఎందుకంటే పెద్ద పెద్ద గుడ్లు వేసినా కాబట్టి అన్నీ మంచిగా బతికినాయి. తర్వాత ఏమైందంటే తర్వాత ఇంకో బ్యాచ్ వెళ్ళింది, 42 పిల్లలు వెళ్ళినాయి మళ్ళీ, అవి కూడా మంచిగా ఉన్నాయి. 42 పిల్లల తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్, థర్డ్ ట్రిప్లో ఎంత వెళ్ళినాయి? 70 పిల్లలు వెళ్ళినాయి. 70 పిల్లల తర్వాత 39 పిల్లలు వెళ్ళినాయి. 4 బ్యాచ్లు ఇవి వెళ్ళినాయి చూడు. ఇక ఇట్లనే మేము ఏం చేస్తామంటే ప్రతి 10 రోజులకు కోళ్ళను కూర్చోబెట్టుకుంటా బ్యాచ్లు బ్యాచ్లు తీసుకుంటా లాస్ట్కి 6 నెలల తర్వాత అమ్మనికి వస్తాయి మాకు. ఇప్పుడు ఈ రోజు వెళ్ళిన పిల్ల ఇప్పుడు 6 నెలల తర్వాత అమ్మనికి వస్తుంది, రేపు వెళ్ళే పిల్ల 6 నెలల ఒకటో రోజుకి. ఇట్లా ఇట్లా ఈ business ప్లాన్ వేసుకున్నాం. నువ్వు కొద్దిగా బేసిక్స్ నేర్చుకోవాలి business సక్సెస్ కావాలంటే. బేసిక్స్ అంటే కోళ్ళను ఎట్లా కూర్చోబెట్టాలి పొదుగు, కోళ్ళ గుడ్లు ఎట్లా తీయాలి, పిల్లలను ఎట్లా పెద్దగా చేయాలి, రోగాల నుంచి ఎట్లా కాపాడుకోవాలి, దాన ఖర్చులు, దాన మేత ఖర్చు ఎట్లా కాపాడాలి, ఏం తినిపించాలి, ఇవన్నీ నేర్చుకోవాలి మామ. బేసిక్స్ నేర్చుకో. ఇక్కడైతే 4 బ్యాచ్లు వెళ్ళినాయి మామ. business ప్లానింగ్ అయితే చెప్పేసిన నీకు. నెలకి 50,000 ఎక్కడిదక్కడ ఖర్చు పోగా 50,000 తీయాలంటే అందుకోసం 50 కోళ్ళను తీసుకున్నా నేను. 50 కోళ్ళు 10-15 గుడ్లు వెళ్ళినా కూడా మాకు ఏంటంటే 10 గుడ్లు వెళ్ళినా కూడా దాంట్లో నుంచి 5 గుడ్లు 2 గుడ్లు ఖరాబ్ అయిపోయినాయి, 3 పిల్లలు చచ్చిపోయినాయి పెద్దగా అయిన దాకా. అంటే 5 బతికినా కూడా 6 నెలల తర్వాత నాకేమవుతుంది అంటే 6-7 నెలల తర్వాత ప్రతిరోజు కోళ్ళు అమ్మనీకి వస్తాయి. అది ఎట్లా వస్తాయి నేను చెప్తా తర్వాత, నువ్వు చూస్తుండు. ఇక చెప్పుడొద్దు, చేద్దాం. ఇక డైరెక్ట్ డైలీ వీడియోలు చూస్తుండు. ఇక గిట్ల అయిపోయి ఇక ఇవాళ మా ఇంకో బ్యాచ్ ఉన్నది మాది, 5వ బ్యాచ్ కూర్చోబెట్టాలి గుడ్లకు. ఎట్లా కూర్చోబెడతా అది చూడు.
3 ట్రైలలో గుడ్లు ఉన్నాయి. ఒకటి 30 ట్రై, 30 గుడ్ల ట్రై, 2 ట్రైలే 60 అయిపోయి, ఇంకోటి 15, మూడో ట్రైలో 15 గుడ్లు ఉన్నాయి. అంటే మొత్తం 75 గుడ్లు అయినాయి. ఈ 75 గుడ్లను ఏం చేద్దాం అంటే కోళ్ళ కింద కూర్చోబెడదాం. ఎన్ని కోళ్ళకు కూర్చోబెడతాం అది చూద్దాం ముంగల. ఇప్పుడైతే ఏం చేస్తున్నా అంటే గుడ్ల పైన డేట్ రాసేస్తున్నా. 15 గుడ్లు ఉన్నాయి కదా, కానీ నిన్న వెళ్ళిన గుడ్లు ఇవి 15 కొత్త గుడ్లు. ఆ కొత్త గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తాయి, ఆ 15 గుడ్లు ఒకటే కోడికి వేద్దాం, ఇంకా 3 గుడ్లు వేద్దాం కలిపి 18 18 18 వస్తాయా రావా చూద్దాం ఒకసారి. చూడు ఇక ముందైతే డేట్ రాస్తున్నా, డేట్ రాసి కూర్చోబెట్టేద్దాం. ఇక రమేష్ ఇప్పుడు గడ్డి తీసుకొచ్చిండు. ఈ గడ్డిని ఏం చేస్తామంటే టైర్లు కూర్చోబెట్టినాం కదా, ఆ టైర్లలో ముందు గడ్డి వేస్తాం. గడ్డి ఎందుకు వేస్తున్నాం అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇక వానలు దబాయించి పడుతుంటాయి, చలి కూడా, వర్షాలు పడితే ఇట్లా తుఫాను అనుకో చలి కూడా ఉంటుంది. అందుకోసం గుడ్లు గరం ఉండనీకే వరిగడ్డి ఉన్నది కాబట్టి వరిగడ్డి మంచిగా ఎట్లా అంటే గూడు ఎట్లుంటుందో, పిట్టెగూడు ఎట్లుంటుందో ఆ గూడు లెక్కల మన ఈ బజ్జీలు దేవుతాం చూడు కడాయి, అట్లా గడ్డిని ఏం చేయాలంటే సెట్ చేయాలి. నేను ఎట్లా చేస్తున్నా నువ్వు కూడా అట్లనే చెయ్యి. దగ్గర నుంచి కూడా చూపిస్తా, మంచిగా చూడు. ఫస్ట్ టైర్ పెట్టినాం మేము, దాని తర్వాత గడ్డి పెట్టినాం. లేదు టైర్ లేదు భయ్యా మా దగ్గర అంటే ఒక గంపనన్న తీసుకో, జర పెద్ద గుల్ల తీసుకో, గుల్ల తీసుకొని గడ్డి వేయి దాంట్లో. గడ్డి కూడా లేదంటే ఏం చేస్తాం, మన్ను ఉంటే మన్నే, ఉష్కు డస్ట్ ఉంటే డస్ట్ కాలి డస్ట్ వేసి ఎక్కడ తిరిగి తక్కడ లెక్కల ఎట్లా తక్కడ ఎట్లా రౌండ్ ఉంటే అట్లా ఉండాలి. లేదు గుంత లెక్క లేదు, స్ట్రేట్ బావి తోయినట్టు గుంత చేయొద్దు. చూడు ఎట్లా చేస్తున్నా అట్లనే చెయ్యి. ఏం చేస్తున్నా నేను అంటే డస్ట్ తీసుకున్నా, నా దగ్గర డస్ట్ ఉంది. ఫస్ట్ ఏం చేసినా టైర్ ఉంది, టైర్ పెట్టేసిన గడ్డి ఎట్లా ఒక గంప లెక్కల ఏదైతే తక్కెడ ఉంటుంది కదా మనం ఆ టైప్లో గడ్డి పెట్టి దానిపైన ఉష్కేసి ఆ ఉష్కెను కూడా ఒత్తుతా. ఉష్క ఎందుకు వేస్తున్నాం అంటే గడ్డిలో గుడ్లు ఇరికిపోకుండా జర టైట్ గడ్డిని జర ఒత్తి దానిపైన ఉసుకేస్తున్నాం. ఇసుకేసిన తర్వాత ఎట్లా కూర్చోబెడతాం చూడు, అది కూడా సేమ్ అట్లనే కూర్చోబెట్టు. ఇక చూస్తున్నావు కదా సేమ్ ఇట్లనే రెడీ చేసుకో. రెడీ చేసుకొని ఇక డైరెక్ట్ గుడ్లు తీసుకొచ్చి కూర్చోబెట్టుడే. ఏం లేదే మామ, నీ దగ్గర టైర్లు లేవంటే ఒక గుల్ల తీసుకో, గంప తీసుకో. గంప కూడా లేదంటే జర ఏ దేనితో అన్నా జర్ర రెడీ చేసుకో. ఒక కాటన్ బాక్స్లో కూడాను పెట్టుకోవచ్చు. కాటన్ బాక్స్లో కూడా జర బట్టలు గిట్టలు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి ఎక్కడ తిరిగి తక్కడ లెక్కలు రావాలి, జర గుండ్రంగా ఇట్లా రావాలి. గుంత లెక్కల పూర్తిగా గుంత లెక్కలు ఉండొద్దు, లెవెల్లో ఉండొద్దు. ఎక్కడ తిరిగి గుడ్లు కోడి పొట్ట కిందికి అన్నిటికీ రావాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది గుడ్లు లేవల్గా చేసి, అంటే జాగా లేవల్గా చేసి లేవల్ జాగా మీద గుడ్లు పెట్టి, అన్న మా గుడ్లు కోడి కిందికి పోతలేవు కిందికి పోతలేవు అంటే ఏడ పోతాయి. కొన్ని కోళ్ళు తీసుకుంటాయి, కొన్ని కోళ్ళు తీసుకొని కోళ్ళ కడుపు కింద తీసుకొని కోళ్ళకు కూడా మంచిగా కూర్చోబెట్టేదే టెక్నిక్. ఇక చూడు మంచిగా చూడు ఎంత మంచిగా కూర్చోబెట్టినాం చూడు. సేమ్ ఇట్లనే నువ్వు కూర్చోబెట్టినావు అనుకో, జాగా రెడీ చేసి కోడి అనుకుంటుంది బై ఈడ కూర్చొని పిల్లలు తీయొచ్చు, ఇది సేఫ్ జాగా అని అట్లనే కూర్చుంటాయి. కోళ్ళ గుడ్లైతే కూర్చోబెట్టేసినాం. ఇప్పుడు ఏం చేద్దాం అంటే మంచి కోళ్ళని పొదుగు ఏ ఉన్నాయి అవి ఇగో ఇవి అంతా బాగా కొడతలేదు. దీంట్లో నుంచి ఒకటి ఇగో ఈ ఎర్ర కోడికి సెలెక్ట్ చేస్తున్నా నేను. ఈ ఎర్ర కోడికి పట్టుకో రమేష్.
పట్టుకో. ఈ మూడు అయినాయి, మూడు కోళ్ళు. ఇంకొక కోడి కావాలి మాకు. ఇంకో కోడి ఏంటంటే ఏదంటే అయ్యో ఇక్కడ ఇండ్లున్నది. ఈ పెద్ద కోడి కన్నా తీసుకోవచ్చు, లేదంటే అది గుడ్డు పెట్టని కూర్చున్నది. ఈ పెద్ద కోడి తీసుకోవచ్చు, కానీ అది రీసెంట్లే పిల్లలు వదిలేసింది. ఇగో ఈ కోడి మస్తు కనిపిస్తున్నది. ఈ కోడి కూడా మంచిగా ఉన్నది. తర్వాత ఇగో ఈ కోడి కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఈ కోడికి సెలెక్ట్ చేస్తున్నా. ఇగో ఈ కోడి ఈ కలర్ ముద్దుగున్నది కాబట్టి ఇది ఈ నాలుగు కోళ్ళని సెలెక్ట్ చేస్తా. ఇప్పుడు పా నేను పట్టుకుంటా పా. మామ ఇగో చూస్తున్నావు కదా, అవి మూడు, ఇగో ఇవో ఒకటి, నాలుగు. ఈ నాలుగు కోళ్ళని గుడ్ల పైన కూర్చోబెడతాం. దా ఒకసారి చూడు నువ్వు కూడా ఎట్లా కూర్చోబెడతామని. పా ఇగో 1, 2, 3, 4. ఈ నాలుగు కోళ్ళని ఇప్పుడు కూర్చోబెడతాం. ఇట్లా గుడ్లు కూర్చోబెట్టినాం కదా, గుడ్లు కూర్చోబెట్టి ఏం చేసినాం అంటే ఆ కోడిని పట్టుకొని ఇట్లా గంపలు కప్పేసినాం. ఇది ఫస్ట్ డే కాబట్టి గంపలు కప్పినాం, ఎందుకంటే ఏంటో అవతల గుడ్లు పెట్టి ఉన్నాయి, ఇవతల కూర్చోమంటే ఎట్లా కూర్చుంటాయి, అందుకోసం అలవాటు చేయాలి. ఎన్ని రోజులు అలవాటు అవుతుంది నేను నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చూడు. గీ కోడి ఒక్కటి ఎర్ర చేతిలో నుంచి మిస్కింది. ఈ ఇది కూర్చుంటుందా ఆటోమేటిక్ పోయి కూర్చోదా చూద్దాం. అప్పటికి సాయంత్రం ఏం చేద్దాం అంటే కూర్చోకుంటే పట్టి కూర్చోబెడదాం. ఒకవేళ ఇది కూర్చోలేదంటే నెక్స్ట్ ఇంకా కోళ్ళు ఉన్నాయి మా దగ్గర, ఆ కోళ్ళను కూర్చోబెడదాం. సాయంత్రం వచ్చినా నేను 6:40 అవుతుంది, 6:40. ఇప్పుడు దీనికి తెరుస్తున్నా నేను, ఒకసారి చూద్దాం మంచిగా కూర్చుందా లేదా అని. మస్తుగా కూర్చున్నది ఇది అయితే. దాని తర్వాత దీన్ని కప్పి పెడుతున్నా. తర్వాత సెకండ్ కోడి ఈ గంప కింద ఇక్కడ జర హోల్ ఉంచినాం చూడు గాలి ఓనీకే. సెకండ్ కోడికి తెరుస్తున్నా, ఇది కూడా మస్తుగా కూర్చున్నది, కానీ దీన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేయ, ఎందుకంటే లేచి పారిపోతే కష్టం, అందుకోసమే ఈ సెకండ్ది. ఈ రెండు కోళ్ళు పిల్లలు తీసిన కోళ్ళే ఉన్నాయి అనుకుంటా, పొద్దుగాల పిల్లలున్నాయి కదా అవి. తర్వాత ఇదో మూడో కోడి, ఇది చూడు ఎంత ఖతర్నాక్ కూర్చున్నది, ఇది కూడా ఖతర్నాక్ కూర్చున్నది. రేపు పొద్దుగాల లేపుతా ఇది, రేపు పొద్దుగాల లేపి ఏం చేస్తా నీకు తర్వాత చూపిస్తా. ఈ గుడ్ల కోడి ఏమో కూర్చోబెడుతుంటే ఏమైందంటే పారిపోయింది, చేతిలో నుంచి మిస్కిపోయి ఇక్కడ తిరుగుతున్నాయి. దానంతట అది కూర్చుంటుందేమో అంటే కూర్చుంటలేదు, ఎందుకంటే దాని జాగ ఇక్కడ వేరే జాగ దాన్ని. అలా గుడ్లు కూడా ఎన్ని వెళ్ళినాయి చూద్దాము. ఇవి రెండు పొదుగు అయిపోయినాయి మా దగ్గర. అయ్యో ఇది తీసుకో నీకు బనీన్ ఎట్లాను, బనీన్ లేసుకో ఎట్లాను. ఓహోహో మూడు గుడ్లు ఉన్నాయి మామ. అయ్యో మూడు గుడ్లు, ఇవి రెండు పెద్దగా అయినాయి. ఎన్ని? మూడు. మూడు ఇక్కడ ఏం లేవు, మూడు గడ్లు వెళ్ళినాయి, రెండు పొదుగున్నాయి. తర్వాత ఈడ చూడు, ఇది కూడా పొదుగు అయిపోయింది. అబా బాబా బాబా ఈడ మస్తుగున్నాయి. 3 అంటే 4 5 6.
6 7 8 9 10 11 11. ఇది బాతుగుడ్డు ఒకటి, ఈ బాతుగుడ్డు ఈడనే పెడదాం. 11 ఉండండిలే, 11 ఇక్కడదా 11. ఇగో ఇది నాలుగో కోడి పొదుగు కూర్చున్నది. ఇగో ఇదో 13 13 14 14 గుడ్లు అయినాయి. 14. ఇగో ఇది కూడా పొదుగైంది, మస్తుగా పొదుగైంది. దీని కింద ఏమన్నా ఉన్నాయా అంటే లేవు. జర పైకి లేపి చూద్దాం ఏమన్నా దీని కింద పెడుతున్నాయా అంటే దీని కింద కూడా ఇది బయట వేసాను జగన్ అన్న, రేపు రేపు ఆ కాగితము రేపు బయట. ఇప్పుడు ఆ ఒక్క కోడి సరిగా కూర్చుంటలేదు కదా, దాన్ని లేపి ఆ జాగలో దాన్ని కూర్చోబెట్టేద్దాం ఇప్పుడు తీసుకుపోయి దీనికి. దీన్ని పట్టుకుంటున్నా, పట్టుకొని ఏం చేద్దామంటే డైరెక్ట్ దాంట్లో కూర్చోబెట్టేద్దాం. ఏం లేదు, ఈ డక్కని తీసుకుంటా ఇప్పుడు. ఇట్లా కప్పేసిన చూడు, 1 2 3 4 4 కోళ్ళు ఉన్నాయి. ఇవాళ 14 గుడ్లు వెళ్ళినాయి మా దగ్గర. ఈ 14 గుడ్లని గిన్నెలో జమ అయ్యానన్న ఆ ట్రైలలో ఈ ట్రైలో జమాయించి దీంట్లో పెట్టి. పొద్దు పొద్దుగాల నా పిల్లల దగ్గరికి కూడా వచ్చినా నేను. ఇక్కడ చూడు ఎన్ని గరం పిల్లలు ఉన్నాయంటే 35 దగ్గర 34 35 పిల్లలు ఉంటాయి. ఇవి ఏమైందంటే ఇక్కడ కింద పొక్కలు పడ్డది ఈ కాటన్, అందుకోసమే ఈ బయట తిరుగుతున్నాయి ఇట్లా. రాత్రి బయటికి వచ్చేసినాయి పొద్దు పొద్దుగాల. దీనికి ఓపెన్ చేద్దాం, దీంట్లో ఏమైనా ఉన్నాయా అంటే ఏం లేవు, అన్నీ బయటనే ఉన్నాయి. ఏం చేద్దాం అంటే ఏం లేదు, ఈ కాటన్ని ఉల్టేద్దాం. జర దూరం ఫోన్ పెడతా చూడు నువ్వు కూడా. కాటన్ బాక్స్ ఏం చేద్దాం అంటే ఇట్లా వెళ్ళిపోయింది. ఇది వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మడుద్దాం. చాలు, ఈ కాటన్ బాక్స్ని ఇట్లా వేద్దాం. చెప్తున్నా ఈ పిల్లల్లా రేకు పెట్టి ఏం చేస్తా అంటే, ఈ కందిపొట్టు ఉన్నది మా దగ్గర జర, ఈ కందిపొట్టును ఏం చేస్తున్నా అంటే దీంట్లో జల్తా ఏముందంటే 350 గ్రాములు దానా పడుతుంది. ఈ 350 గ్రాములు దానా ఇట్లేద్దాం ఈ పిల్లల కోసం. చలో సరిపోయింది, ఇంత సరిపోతుంది. ఇది అర్ధ లీటర్ పడుతుంది దీంట్లో నీళ్ళు. తీసుకురా రమేష్. అర్ధ లీటర్, మళ్ళీ అర్ధ లీటర్, లీటర్ అయిపోయింది. ఇది బ్రూటాన్ అని ఉంటుంది, ఇట్లా రా రమేష్. ఇది బ్రూటాన్ అని ఉంటుంది. దీనికి ఇట్లా ఊపుతాం. ఊపి ఏం చేద్దామంటే ఒక 5 ml దానికే వేయాలి. ఒక పావు డక్కన్ ఇట్లా వేసి మంచిగా సార్ చేతి కలిపేసి పెట్టి, మూసి పెట్టి బోర్లేసి అయిపోయి ఇట్లా వేసేస్తాం.
దూరంలో అందులో మంచిగా వచ్చిందంటే ఇంకా పలస చేసింది.
కుక్కలు
అందుకే వెళ్తున్నాయి ముద్దుగా.
ఇప్పుడు ఉల్టా చేసిన.
మామ ఇప్పుడు చూడు దీంట్లో నుంచి వెళ్తున్నాయి చూడు పిల్లలు. 1 2 లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయి?
అది వెళ్తుంది.
3 4 అయిపోయింది. ఆ దానా బకెట్ తీసుకో జగన్, దానా బకెట్ తీసుకో.
దానా.
4 5 5 6 350 గ్రాములు దీనికి కూడా దాన్ని ఏం చేస్తున్నాం అంటే ఇట్లా వేస్తున్నాం. వేసిన తర్వాత ఇప్పుడు ఎన్ని బయటికి వచ్చినాయి చూద్దాం ఒకసారి. 10 11 12 13 14 14 పిల్లలు బయటికి వచ్చినాయి. 14 ఆడికి మంచిగా లెక్క పెట్టు మామ. 14 15 16 17 18 19 20 21 22 23 3 4 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 77 58 59 60 61 62 63 64 65. 65 పిల్లలు ఉన్నాయి మామ. ఒక లెక్క తక్కువ ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అయి ఉండొచ్చు. 65 పిల్లలు ఉన్నాయి ఇప్పుడైతే. చాలు. ఈ 65 పిల్లలకు ఎన్ని 350 గ్రాములు దాన వేసినాం. ఇంకో 350 గ్రాములు వేస్తా, 700 గ్రాములు దాన అయిపోతాయి. చూద్దాం ఇంత బుక్తాయా బుక్కయా ఇవి మొత్తం
వస్తున్నాయి.
మస్తున్నాయి. 65 పిల్లలు ఉన్నాయి మామ. చూసినా ఇన్ని ఏమైనా పిల్లలు. డబ్బా తీసుకో.
అవి సరిపోవు నీళ్ళు సాయంత్రం వరకు
ఒకటి
సరిపోతలేవు నీళ్ళు.
చలో 2 లీటర్ల నీళ్ళు ఉన్నాయి. 10 ml వేసేద్దాం. పట్టుకో జగన్ అన్న. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21, 22, 23, 24, 25, 26. ये देखो 2 4 कितने आया यार, हाँ 4 5 6 7 हो गए, 8, ये 9 और ये 10, ये 11, 12, 13, 13 हो गए यहाँ तक, ये 14, 14, 15, ये 16, ये 17, 18, 19, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42 रहते, 43 का हिसाब आ रहा। मेरे ख्याल से एक बच्चा उसमें का इसमें मिल गया यार।
కోళ్ల ఫామ్ పెట్టాలంటే కోళ్ళకు రోగాల నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఒకటి, కోళ్ళకి ఏం తినిపించాలి గుడ్లు ఎక్కువ రానికి రెండో పాయింట్, తర్వాత పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలి, కోళ్ళతోటి పిల్లలు ఎట్లా తీయాలి ఇది, దాని తర్వాత ఆ పిల్లలకి ఎట్లా పెద్దగా చేయాలి, ఏం తినిపించాలి, ఏం మందులు వాడాలి, రోగాల నుంచి ఎట్లా కాపాడాలి, ఇది నేర్చుకోవాలి.
అందులోకి వెళ్తున్నాయి.
ఇది నేర్చుకోవాలంటే నువ్వు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, కామెంట్, షేర్ చేయి. కోళ్ళ ఫామ్ పెట్టాలంటే కోళ్ళకు రోగాల నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఒకటి, కోళ్ళకి ఏం తినిపించాలి గుడ్లు ఎక్కువ రానికి రెండో పాయింట్, తర్వాత పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలి, కోళ్ళతోటి పిల్లలు ఎట్లా తీయాలి ఇది దాని
అవి సరిపోవు నీళ్ళు దాంట్లో కూడా. 4.
4.
తర్వాత ఆ పిల్లలకి ఎట్లా పెద్దగా చేయాలి, ఏం తినిపించాలి, ఏం మందులు వాడాలి, రోగాల నుంచి ఎట్లా కాపాడాలి, ఇది నేర్చుకోవాలి. ఇది నేర్చుకోవాలంటే నువ్వు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, కామెంట్, షేర్ చేసి రెగ్యులర్ రోజు వీడియోలు చూసినావు అనుకో, మంచి వ్యూస్ తెప్పించినావు అంటే నేను డైలీ వీడియోస్లో నీకు మంచిగా నేర్పుతా. అన్న నెంబర్ ఇక ఫోన్లో మాట్లాడాలి అది అంటే నా వల్ల కాదు. ఎందుకంటే ఏ యూట్యూబర్ అయినా కూడా నీకు ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేడేమో అమ్మ, ఇది గుర్తుపెట్టుకో. అందుకోసం ఏం చేయంటే వీలైనంత వరకు ప్రతి వీడియోను డౌన్లోడ్ అన్నా చేసుకో, సేవ్ అన్నా యూజ్ చేసుకో. మళ్ళా మళ్ళీ నీకు అర్థమైన దాకా చూడు. చూసి ఎట్లా పెంచుతున్నాం మేము, ఎట్లా కోడి పిల్లలను పెంచుతున్నాం, ఏం తినిపిస్తున్నాం, అది మంచిగా నేర్చుకొని బిజినెస్లోకి దిగు. ఖాళీ కోళ్ళ ఫామ్లో అంత డబ్బు ఉన్నది ఇంత డబ్బు ఉన్నది అని నేర్చుకోకుండా దిగి లాస్ కాకు.